ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు ఇరవయో అధ్యాయం నాలుగో వచనము. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచునుగాక. హల్లెలూయా. నీ కోరికలన్నీ యేసయ్య నామంలో నెరవేర్చబడునుగాక. నువ్వు అనుకున్నవి జరగట్లేదా? ఒకవేళ చేయాలన్నా చేయలేకపోతున్నావా? యేసయ్య ఈరోజు నీ కోరికలన్నీ నెరవేర్చును. ఆయన చిత్తానుసారమైన ప్రతి కోరిక నీ జీవితంలో నెరవేర్చబడును. నీ ఆశీర్వాదమైన ఆలోచనలన్నీ ఆయన సఫలపరచును. నువ్వు చేయాలనుకుంటున్నవి చేయడానికి ఆయన నీ ప్రతి ఆలోచనని ఆశీర్వదించి నీ ఆలోచనకి గొప్ప ద్వారము తెరబడును. నీ ఆశని నెరవేర్చడమే, నీ కోరికని నెరవేర్చడమే దేవుడి చిత్తం. అందుకే కదా యేసయ్య సిలువలో నీకు ఆరోగ్యాన్ని కలగజేశాను, నీ దరిద్రాన్ని కొట్టివేసి నిన్ను ఐశ్వర్యవంతులుగా చేశాను, నీ అనారోగ్యాన్ని తీసివేసి నిన్ను ఆరోగ్యవంతులుగా చేశాను. ఆయన పొందిన దెబ్బల చేత ప్రతి ఒక్కరికి స్వస్థత, ఆయన సిలువ రక్తం ద్వారా ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం. నీ ప్రతి ఆశని, నీ ప్రతి కోరికని నెరవేర్చడానికి యేసయ్య మన కొరకు సిలువనెక్కెను. మనని ప్రేమించిన ప్రేమ సిలువనెక్కి మనకు చూయించెను. అది ఎవ్వరు చేయలేనిది. మన కొరకు ఆయన సిగ్గుపడలేదు. మనని ఆశీర్వదించడానికి సిలువలో నగ్నంగా వేలాడెను. మనని ఆశీర్వదించే ప్రేమ యేసయ్య ప్రేమ. ఈ లోకంలో దేని కొరకు రాలేదు, మన కొరకు వచ్చెను. మానవులమైన మన కొరకు వచ్చి మన ప్రతి ఆశని కోరికని యేసయ్య సిలువలో నెరవేర్చును. అందుకే యేసయ్య నీ ప్రతి కోరికని నెరవేర్చును, నీ ఆలోచన అంతా సఫలపరచునని ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యంగా సంతోషంగా ఉండు, నీ కోరికలన్నీ నెరవేర్చబడును. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. మా ప్రతి కోరిక నెరవేర్చడానికి యేసయ్యని మా కొరకు సిలువనెక్కించిన తండ్రి నీకు వందనములు. యేసయ్య మమ్మల్ని ప్రతి ఆశీర్వాదం వైపు నడిపించడానికి మా కొరకు కార్చిన రక్తముకై వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని ముట్టి తాకి స్వస్థపరచు, వారి కోరికలన్నీ నెరవేర్చు, వారికి కావలసిన జ్ఞానంని దయచేయి, వాళ్ళ కుటుంబాన్ని నడిపించే జ్ఞానంని దయచేయి, చదువుకోవడానికి పిల్లలకి అద్భుతమైన జ్ఞానమును దయచేయి, వాళ్ళ జీవితంలో ఉన్నతమైన స్థానంలో వెళ్ళడానికి నీ అద్భుతమైన జ్ఞానముతో ప్రతి ఒక్క బిడ్డని ముట్టి తాకి స్వస్థపరచు. జ్ఞానం కొదువైన ఎడల అడగమని సెలవిచ్చిన దేవా నీకు వందనములు. ప్రతి ఒక్కరికి నీ జ్ఞానముని దయచేయి. జీవితంలో సంతోషముతో ఆనందముతో ఉండే జ్ఞానముని, ఒకరిని ఒకరు అర్థం చేసుకునే జ్ఞానముని, తల్లిదండ్రులని ప్రేమించే జ్ఞానముని ప్రతి ఒక్కరికి నీ జ్ఞానమునిచ్చి వారిని దీవించు. అయ్యా, ప్రతి ఒక్క ఆశని నెరవేర్చి దేవా నీకు వందనములు. ప్రతి ఒక్కరికి వారికి కావాల్సిన ఉద్యోగాన్ని వాళ్ళు కోరుకున్నదిచ్చి వారి జీవితంలో నీ కార్యములు జరిగిస్తున్న యేసయ్యా నీకు వందనములు.
వారి కోరికలు నెరవేరుస్తున్నందుకు నీకు వందనములు. వివాహం కాని వారికి వివాహం జరుగునుగాక. అనారోగ్యంతో బాధపడుతున్న వారందరికీ యేసయ్యా నీ గాయపనాశంతో ముట్టి తాకి స్వస్థపరుస్తున్నందుకు వందనములు. ఇంకా ఎవరైతే ఏ కోరికతో వాళ్ళు ఉన్నారో వారి ఇల్లు కట్టుకోవడానికి సహాయం చేయి. వాళ్ళ కోరిక నెరవేర్చి వారి జీవితంలోని అద్భుతమైన సాక్ష్యం దయచేయమని, నీ ప్రేమతో వారందరినీ లేవనెత్తమని నీ కృపతో దీవిస్తున్న యేసయ్యా నీకు వందనములు. ఎవరైతే వారు పనులు చేయలేక బాధపడుతున్నారో వారందరికీ పనులు చేసే సామర్థ్యం కలుగునుగాక. వాళ్ళు చేయాలనుకున్నవన్నీ నిశ్చయముగా చేసుదురుగాక. వాళ్ళ ద్వారాలు తెరవబడునుగాక. వాళ్ళ అడ్డంకులన్నీ తొలగిపోవునుగాక. ప్రతి ఒక్క కుటుంబంలో శాంతి సమాధానం కలుగునుగాక. ప్రతి ఒక్కరిలో ఉన్న భయము యేసు నామంలో తొలగిపోనుగాక. వాళ్ళలో ఉన్న వేదన తొలగిపోనుగాక. వారిలో ఉన్న కలత వెళ్ళిపోనుగాక యేసు నామములో. యేసయ్యా, వాళ్ళు ఉన్నతమైన స్థిరపరచాలనుకుంటున్న ప్రతి ఆశీర్వాదం వైపు వాళ్ళని నడిపించి వారి ఆలోచనలన్నీ నెరవేర్చి నీ కార్యములు వారి పట్ల జరిగించమని, నువ్విచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని, నువ్విచ్చిన ప్రతి ఆరోగ్యాన్ని అనుభవించడానికి ప్రతి ఒక్కరికి నీ సిల్వ రక్తంలో విజయం ఇచ్చినందుకు వందనములు. ప్రతి ఒక్కరూ ఐశ్వర్యవంతులుగా తీర్చబడుదురుగాక. ప్రతి ఒక్కరికి నిశ్చయంగా ఆరోగ్యం కలుగునుగాక. యేసయ్యా, నువ్వు ఇచ్చిన సిల్వలో ప్రతి ఒక్కరి కోరికని నెరవేర్చును. ప్రతి ఒక్కరికి దీవెన కలుగజేసిన ప్రతి దీవెన అనుభవించులాగా ప్రతి ఒక్క బిడ్డని, విశ్వసిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని ఆశీర్వదించి నీ ప్రేమతో వారందరినీ లేవనెత్తమని సర్వశక్తిగల యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.